మీరు బాగానే ఊపేరే మీరు మీలా ఉందంటే తలవాజాము దుమ్మకం పట్టుకుంటాక వస్తారే ఒక గురువు దగ్గర పెట్టింది మా అమ్మ నెల వచ్చేసింది రెండో గురువు దగ్గర పెడితే ఒకటిన్నర నెలకే వచ్చేసింది దీనికి ఇంట్లోనే పెట్టింది గురువును అని ముగ్గురు పెట్టింది ముగ్గురు పెడితే ना जा तो सारू मर्यादा जेज செலாம் அப்படி உண்டா மையம் பண்ணது మాట్లాడితే వినేదే కష్టం సంకేతం మా అమ్మ వినాలి తప్పదు దీని అభినయం కాలిపోను వచ్చింది మొదలు కొన్ని చూస్తూనే ఉన్నాను మాట్లాడుతున్నాడు పాటలు పాడుతున్నాడు ఆటలాడుతున్నాడు ఉంగరాలు చూసుకోవడం మాత్రం మర్చిపోవడం లేదు అయినా ఇంకెంతసేపు చూసుకుంటాడు గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోరాడు అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ భాషలోకి వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం అయినా సరే కొత్తసారి ఇక్కడ పోయినప్పుడు కోడి పుట్టు పుట్టుకున్నలో ఇది కూడా ఒక మాయదారి బలపరోగమే అది ఎలా తెలుసా

అవన్నీ కాదని పచ్చ పచ్చర నాకు చాలా ఇష్టం అండి నాకు చాలా ఇష్టం ఒకసారి వచ్చగా పెట్టుకొని చూసి మళ్ళీ ఇస్తాను పచ్చర నాకు అడగలేదంట మరి ఏంటి మళ్ళీ ఇస్తా అడగ వెంటనే ఇచ్చేస్తానండి ఏడండి మాట్లాడి కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు యాదగిరి యాదగిలి చూస్తాడండి ఏళ్ళు ఒంగరం లేదనుకోండి మయ్య లోపలకి వెలిచిన అమ్మకం తలుపులు వేస్తా ఉంటాడండి మాటడి తాజా పోసుకోండి మా ఇంట్లో తండ్రి తెన్నిస్తానే ఉంటండి ఇలా పెట్టుకొని అలా చూసుకొని మళ్ళీ ఏం చేస్తానండి రోజు వచ్చినప్పుడు తెస్తాం కదా పోయి మళ్ళీ ఇస్తామన్నా ఇంత నమ్మకం చెప్పడం మరుసాడి రోజు వచ్చేటప్పుడు అశ్వంతా పోయి మళ్ళీ ఇస్తాను అండి ఏమిటండి ఇచ్చేది ఏంటి ఉంగరాలు మీరా ఉంగరాలు ఏది అసలు ఏమను మీరు ఎవరు మీరెవరు అవునండి ఇచ్చారు ఇచ్చారు అయినా మీరు వచ్చేది నా మా అమ్మ మార్చింపించిందండి అమ్మమణి ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు కోటీశ్వరుడు చేతికి ఎముక లేని మనిషి దాని కర్మకైన చెనసువారా వస్తున్నాడు ఆయన ఇచ్చినా కాకరంగా తీసుకో ఇచ్చిన వస్తువేదే తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే తెచ్చిందర ంతామణి ఉంగరాలని నేను నన్ను మీరు తెప్పరే ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా ఈ శుభ సందర్భంలో తాముదే వేస్తున్నారా